వై.ఎస్.ఆర్. జిల్లాలో రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలను ప్రశాంత వాతావరణంలో నిర్వహించడంలో జిల్లా యంత్రాంగం సఫలీకృతమైంది. జమ్మలమడుగు, కడపలో చిన్నపాటి ఘర్షణలు మినహా జిల్లా వ్యాప్తంగా ఎన్నికలు ప్రశాంతంగా జరిగాయి. ఎన్నికల సంఘం స్వీప్ పేరుతో నిర్వహించిన అవగాహన కార్యక్రమాలు ఓటర్లలో, ముఖ్యంగా మొదటిసారి ఓటు వేస్తున్న ఓటర్లలో ఎంతో ఉత్సాహాన్ని నింపాయని చెప్పొచ్చు. ఈ కార్యక్రమంలో భాగంగా తాము తప్పక ఓటు వేస్తామని యువతతో ప్రమాణం చేయించారు. వై.ఎస్.ఆర్. జిల్లా వ్యాప్తంగా గల పదహారు లక్షల ముప్పై తొమ్మిది వేల అరవై ఆరు మంది ఓటర్లలో డెబ్బై తొమ్మిది పాయింట్ ఐదు ఏడు శాతం మంది తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. జిల్లాలోని ఏడు నియోజకవర్గాలలో జమ్మలమడుగు నియోజకవర్గంలో అత్యధికంగా ఎనభై ఆరు పాయింట్ ఆరు ఎనిమిది శాతం ఓటింగ్ నమోదు కాగా, కడప నియోజకవర్గంలో అత్యల్పంగా అరవై ఐదు పాయింట్ రెండు ఏడు శాతం ఓటింగ్ నమోదైంది. దూర ప్రాంతాల నుండి వై.ఎస్.ఆర్ జిల్లాకు వేలాది మంది ఓటర్లు వచ్చి తమ స్వస్థలాలలో ఓటు హక్కును వినియోగించుకున్నారు. రెడ్ క్రాస్ వ్యవస్థాపక దినోత్సవాన్ని కడప నగరంలో ఘనంగా నిర్వహించారు. మే ఎనిమిదిన కడప నగరంలోని రెడ్ క్రాస్ భవనంలో జరిగిన కార్యక్రమంలో రెడ్ క్రాస్ సభ్యులు పాల్గొని ప్రసంగించారు. రెడ్ క్రాస్ వ్యవస్థాపకులు సర్ హెన్రీ డునాంట్ జన్మదినం రోజున అంతర్జాతీయ రెడ్ క్రాస్ దినోత్సవాన్ని జరుపుకుంటామని, రెడ్ క్రాస్ ద్వారా వైద్య శిబిరాలు, ప్రథమ చికిత్స శిక్షణా శిబిరాలు, రక్తదాన శిబిరాలు వంటి అనేక సమాజహిత కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని వక్తలు తెలిపారు. సర్ జాన్ హెన్రీ చూపిన సేవా బాటలో నేటి తరం పయనించాలని, రెడ్ క్రాస్ సేవలను ఆదర్శంగా భావించి మానవతా విలువలు పెంచాలని పిలుపునిచ్చారు. రెడ్ క్రాస్ ఏడు సూత్రాలను పాటిస్తూ పౌరులకు మార్గదర్శకంగా నిలుస్తోందని తెలిపారు. అంతర్జాతీయ ఎయిడ్స్ కొవ్వొత్తుల సంస్మరణ దినం రెండు వేల ఇరవై నాలుగు సందర్భంగా జిల్లాలోని స్థానిక స్వచ్ఛంద సంస్థ సభ్యులు ప్రభుత్వ ఆసుపత్రిలో తలసేమియా బాధితుల కొరకు రక్తదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. నేటి సమాజంలో ఇటువంటి యువత ముందుకు వచ్చి రక్తహీనత వ్యాధితో బాధపడుతున్న వ్యాధిగ్రస్తులను దృష్టిలో పెట్టుకుని రక్తదానం దాని ఆవశ్యకతను తెలియజేస్తూ వారి యొక్క సేవలను వైద్యులు అభినందించారు. ఈ సందర్భంగా జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ ఎస్ రవిబాబు మాట్లాడుతూ పద్దెనిమిది సంవత్సరాలు పైబడి ప్రతి ఒక్కరూ రక్తదానం చేసేందుకు ముందుకు రావాలని పిలుపునిచ్చారు. సార్వత్రిక ఎన్నికల ఓట్ల లెక్కింపు కార్యక్రమాన్ని సజావుగా, పారదర్శకంగా, పటిష్టంగా నిర్వహించేందుకు కౌంటింగ్ కేంద్రంలో నిరంతర నిఘా కెమెరాలు, ప్రత్యేక భద్రతా చర్యలను ఏర్పాటు చేయడం జరిగిందని జిల్లా ఎన్నికల అధికారి, జిల్లా కలెక్టర్ వి విజయరామరాజు పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జూన్ నాలుగవ తేదీన ఓట్ల లెక్కింపు కార్యక్రమాన్ని ఎంతో పటిష్టంగా, పారదర్శకంగా, శాంతియుతంగా నిర్వహించేందుకు అన్ని రకాల భద్రతా చర్యలను చేపట్టడం జరిగిందన్నారు. కడప రిమ్స్ సమీపంలోని మౌలానా అబుల్ కలాం ఆజాద్ ఉర్దూ జాతీయ విశ్వవిద్యాలయంలో ఏర్పాటు చేసిన స్ట్రాంగ్ రూముల్లో పోస్టల్ బ్యాలెట్ ఓట్లతో పాటు పోలింగ్ కేంద్రాల ఈవీఎంలను భద్రపరిచామన్నారు. కౌంటింగ్ కేంద్రంలో మొత్తం నూట పన్నెండు సీసీ కెమెరాల నిఘాలో ఓట్ల లెక్కింపు కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుందన్నారు. పార్లమెంటు, శాసనసభ సెగ్మెంట్లకు పద్నాలుగు చొప్పున ఈవీఎం టేబుళ్లను, అలాగే పోస్టల్ బ్యాలెట్కు కూడా పద్నాలుగు టేబుళ్లను ఏర్పాటు చేశామని తెలిపారు.
కడపలోని వివేకానంద నగర్ ఉక్కయ్యపల్లిలో గల స్వధర్ గృహాలను వన్ సాఫ్ట్ సెంటర్ను senior civil judge S Baba Fakruddin ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఇందులో భాగంగా స్వధర్ గృహాలలో ఉన్న వారితో మాట్లాడి వారి జీవన స్థితిగతులు, ఆహారం, మౌలిక సదుపాయాల గురించి అడిగి తెలుసుకున్నారు. రిజిస్టర్లను, రికార్డులను పరిశీలించారు. జాతీయ న్యాయ సేవాధికార సంస్థ national toll free help line number ఒకటి ఐదు ఒకటి సున్నా సున్నా మొదలు అనేక అంశాలపై అవగాహన కల్పించారు. ఏవైనా సమస్యలు ఉంటే జిల్లా న్యాయ సేవాధికార సంస్థ వారి దృష్టికి తీసుకురావాలని తెలిపారు. కడప రిమ్స్ ప్రభుత్వ ఆసుపత్రిలోని ఓపీ బ్లాక్ ఏఆర్టీ సెంటర్లో హెచ్ఐవీ బాధిత చిన్నారుల వినోదం కోసం ఏర్పాటు చేసిన చైల్డ్ ఫ్రెండ్లీ కేంద్రాన్ని జిల్లా వైద్యాధికారి doctor Nagaraju, Kadapa RIMS superintendent doctor సురేశ్వరరెడ్డితో కలిసి ప్రారంభించారు. అనంతరం నాగరాజు మాట్లాడుతూ హెచ్ఐవీ బాధిత చిన్నారుల కోసం చైల్డ్ ఫ్రెండ్లీ కేంద్రాన్ని ప్రారంభించడం హర్షణీయమన్నారు.